సుభాష్ అన్న
ఈరోజు దళిత గిరిజన ముద్దుబిడ్డ మారుమూల గ్రామాల నుంచి ఈరోజు పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు గిరిజన బిడ్డలు మరియు దళిత బిడ్డలు అందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే గ్రామాలలో జరిగినటువంటి సంఘటనలు తిండి లేక తిప్పలు లేక అక్కడ జరిగిన పరిస్థితులను చూసి ఈరోజు గిరిజన బిడ్డల వాయ్ గొంతుగా ఢిల్లీ వరకు వినిపించినటువంటి ఒక సామాన్య గిరిజన ముద్దు బిడ్డకు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులుగా నేను ముందుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పద్మశ్రీ అవార్డు అనేది ఎంతోమంది వాళ్ళ నటనలలో వివిధ యాక్టింగ్లో చేసిన వాళ్ళకి ఇచ్చేది, కానీ ఒక గిరిజన బిడ్డగా ఓ మన ఎన్నో కష్టాలను చూసి ఈరోజు నా గిరిజన జాతి వెనుకబడిపోతున్న ఉద్దేశంతో వారి యొక్క సమస్యలను భారతదేశానికి అర్థమయ్యే విధంగా మారుమూల తండాలు కూడా ఒక పట్టణాలుగా చదువుకొని విద్యావంతులుగా వివేకవంతులుగా కావాలనువంటి కావాలని ఈరోజు పద్మశ్రీ అవార్డు గ్రహీత చేసినందుకు ప్రజలంతా చాలా గర్వకారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మన
కేతావత్ సోమలాల్ నాయక్.
అంతే కేతావత్ సోమ్లా నాయక్ భువనగిరి వాసి ఒక గిరిజన ముద్దు బిడ్డ ఈరోజు భారతదేశ గిరిజన ముద్దు బిడ్డలందరికీ ఒక ఆదర్శప్రాయునిగా రేపు ఈ ఏదైతే గిరిజన సమస్యల పట్ల అనేక పుస్తకాలు రాసి అనేక సంఘటనలు చేసి ఇది భారతదేశం అంతటా కూడా పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని ఒక దళిత ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా నేను తెలియజేస్తా ఉన్నా.